మీకా గ్రంథం 5వ అధ్యాయం 10 నుండి 15 వచనాలు చదువుకున్నాం. వాటిని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఆ దినమున నేను నీలో గుర్రములు ఉండకుండా వాటిని బొత్తిగా నాశనము చేతును, నీ రథములను మాపివేతును. ఇక్కడ కూడా ఇశ్రాయేలుకి విరోధంగానే ఉంటుంది. వారు యెహోవా మీద నుంచి తమ దృష్టిని తొలగించుకుని వారు గుర్రాల మీద రథాల మీద ఆధారపడుతున్నారు. కనుక దేవుడు వారికి విరోధంగా ఈ ప్రవచన వాక్యాన్ని తెలియజేస్తున్నాడు. చూడండి, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం చదవండి. యిర్మీయా గ్రంథం 17, త్వరగా చదవండి.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయములను యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
హృదయములను హృదయమును
హృదయమును
హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. మనం విశ్వాసం ద్వారా దేవునిలోకి వచ్చాం. యేసుక్రీస్తు ప్రభు మన విశ్వాసానికి కర్త అయ్యాడు. మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మన నీతికి కర్త అయ్యాడు. తర్వాత మన పరిశుద్ధతకు ఆధారభూతుడు అయ్యాడు. కనుక క్రీస్తు యేసులో మనల్ని రక్షించాడు. ఇక నుంచి మన బలాన్ని, మన శక్తిని, మన యుక్తిని, మన తెలివిని, మానవ సంబంధమైనది ఏది ఉపయోగించకూడదు. అయితే మనకున్న పలుకుబడి మీద, మనుషుల మీద మనం ఆధారపడకూడదు. ప్రతి విషయంలో కూడా దేవుని మీదే ఆధారపడాలి. ఆ దేవుని మీద నుంచి దృష్టి మళ్లించుకునేవారు ప్రార్థన చేయలేరు. మనుషుల బలం కొద్దిగానే ఉంటుంది. చూడండి, యెషయా గ్రంథం 31 అధ్యాయము, యెషయా గ్రంథం 31 3వ వచనం నుండి చదవండి, 3 నుండి 5 వరకు.
ఐగుప్తీయులు మనుషులే కాని దేవుడు కారు. ఐగుప్తీయుల గుర్రములు మాంసమయములే గాని ఆత్మ కావు. యెహోవా తన చెయ్యి చాపగా సహాయము చేయువాడు జోగును, సహాయము పొందువాడు పడును. వారందరూ కూడి నాశనమగుదురు. యెహోవా నాకిలాగు సెలవిచ్చి ఉన్నాడు, తప్పించుటకై గొర్రెల కాపరులు సమూహము కూడిరాగా సింహము కొదమ సింహము వారి శబ్దమునకు భయపడకయు వారి కేకలకు అధైర్యపడకయు తనకు దొరికిన దాని మీద గర్జించునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యుద్ధము చేయుటకై సీయోను పర్వతము మీదికిని దాని కొండ మీదికిని దిగివచ్చును.
చాలు, చాలమ్మా.
పక్షులు ఎగురు.
ఇక్కడ యిర్మీయా కంటే ముందున్న యెషయా ప్రవక్త కూడా ఆ దినాల్లో ఇశ్రాయేలు విషయమే దేవుడు ఈ మాటలు సెలవిస్తూ వచ్చాడు.
ఐగుప్తీయులు మనుషులే కదా, వారి గుర్రాల మీద, వారి గుర్రాల కొరకు వీరు అక్కడికి వెళ్తున్నారు, వారి రథాల కొరకు వారు వెళ్తున్నారు, ఐగుప్తు మీద కొరకు, ఐగుప్తు మీద వీటి కొరకే ఆధారపడుతున్నారు. ఇట్లా వారికి సర్వశక్తి గల దేవుడు ఉండగా, వారి పక్షంగా యుద్ధం చేసే దేవుడు ఉండగా, వారికి సహాయం చేసే దేవుడు ఉండగా, ఏ శక్తి కూడా ఆ దేవుణ్ణి ఓడించలేదు, జయించలేదు. అటువంటి దేవుడు వారికి ఉన్నారు. చరిత్రలో చూసినప్పుడు వారి పితరులు ఏ రీతిగా విమోచింపబడ్డారు ఐగుప్తు నుండి, దేవుని యొక్క బలమైన హస్తంతో ఎలాగ విడిపించాడు, ఫరో బలాన్ని బలహీనంగా చేశాడు, తరువాత ఎర్ర సముద్రాన్ని సైతం పాయలు చేశాడు. వారిని నడిపించిన రీతి, కాపాడిన రీతి, పోషించిన రీతి, మళ్ళీ యెహోషువ నాయకత్వంలో అటంగా ఉన్న ప్రతి రాజ్యాన్ని కూడా వారు జయించారు, ప్రతి రాజును కూడా ఓడిస్తూ వచ్చారు. ఎందుకంటే దేవుడు వారికి తోడుగా ఉన్నారు. వారి దృష్టి ఎప్పుడూ కూడా, వారి హృదయం ఎప్పుడూ కూడా తమ దేవుని మీదే, తమ కొరకు పోరాడి విజయం ఇచ్చే దేవుని మీదే వారు ఆధారపడుతూ వచ్చారు. అలాంటి మాదిరికరమైన పరిస్థితులు ఉండగా, అటువంటి నమ్మకమైన దేవుడు ఉండగా తరతరాల్లో ఏం చేస్తున్నారంటే తప్పిపోతున్నారు అన్నమాట. ఇదంతా కూడా శరీరానుసారంగా జీవించి భక్తిహీనులుగా ఉండి శత్రువులు వచ్చినప్పుడు వారు ఈ మార్గాలన్నీ దేవుని పక్కన పెట్టి ఈ విధానాలన్నీ చూసుకుంటారన్నమాట. చాలాసార్లు మనం కూడా సరే దేవుని మీద సరిగా ఆధారపడి మన సమస్యలు ఉంటాయి, వాటన్నిటినీ జయించాలంటే మనం ప్రభు మీద ఆధారపడాలి. కొన్నిసార్లు మనం సహవాసానికి దూరంగా ఉంటాం, వాక్యం చదవం, ప్రార్థన చేయం, దేవునితో సహవాసం సరిగా ఉండదు, పరిశుద్ధుల సహవాసం సరిగా ఉండదు. అప్పుడు మనం బలహీనం అవుతూ ఉంటాం. బలహీనం అయ్యి అదేవిధంగా వారి హృదయం తొలగిపోయినట్టు మనది కూడా తొలగిపోతూ ఉంటుంది. సో సమస్య మన ప్రభు ద్వారానే వస్తుంది. మన దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆ విశ్వాసంతో ఎప్పుడు కూడా ప్రభుని ఆశ్రయించాలి. ఎంతవరకు మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటాము, ప్రార్థనా సహవాసాన్ని దూరంగా ఉంటాము, ఆ పరిస్థితులన్నింటిలో కూడా మనకి జాప్యం జరుగుతుంది తప్ప మన బాధ నుంచి మనం నివారణ పొందాం.
రక్తస్రావం గల స్త్రీ కూడా 12 సంవత్సరాలు బాధపడింది. తిరగని డాక్టర్ లేదు, డబ్బంతా ఖర్చు పెట్టింది, కుటుంబ జీవితం సరిగా సంసార జీవితం చేయలేకపోయింది, బంధువులకు కూడా ఉపయోగకరంగా లేదు, భర్తకు ఉపయోగకరంగా లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుని ఆశ్రయించింది, విశ్వాసంతో వస్త్రపు చెంగుని ముట్టింది, ప్రభావం పొందింది, స్వస్థత పొందింది. అటువంటి విశ్వాసంతో నిరాక్షేపంగా ఇటు అటు చూడకుండా విశ్వాసం అంటే సంపూర్ణంగా కేంద్రీకరించాలి, ప్రభు శక్తిని ఆశ్రయించాలి, ప్రభు యొక్క ప్రభావం వచ్చేటట్టుగా మన విశ్వాసం ద్వారా మన ప్రభుని కనెక్ట్ అయినప్పుడు తప్పక దేవుడు కార్యాలు చేస్తాడు. కనుక ఆ విధంగా మనం భక్తిని నేర్చుకోవాలి, విశ్వాసంలో బలపడాలి. ఆ విధంగా మనము ఆరోగ్యం కలిగి సమస్యల్ని జయించి ప్రభు కొరకు, ప్రభు ప్రజలు ఇతరుల కొరకు, దేవుని సేవ కొరకు మనం జీవించేవారుగా ఉండాలి. కనుక ఇశ్రాయేలు ఇటు మీకా దినాల్లో కానీ అటు యెషయా దినాల్లో కానీ తరతరాలకి కూడా అటు వారు ఐగుప్తును ఆశ్రయిస్తూ వచ్చారు, కొంతమంది వేరే దేశాలను ఆశ్రయిస్తూ వచ్చారు. సో ఈ విధంగా నానా రీతులుగా వారి హృదయం యెహోవా మీద నుండి తొలగిపోతూ వచ్చింది. అందుకనే దేవుడు నా మీద ఆధారపడినప్పుడు, వారి సమస్యలు నాకు చెప్పినప్పుడు, నేను ఇచ్చిన ఆజ్ఞలు వారు పాటించినప్పుడు నేను మౌనంగానే ఉంటాను అంటాడు. హోషేయ 5వ అధ్యాయం 15వ వచనం చూడండి. హోషేయ 5:15 త్వరగా చదవండి అమ్మా.
వారు మనస్సు త్రిప్పుకొని నన్ను వెదుకు వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవుదును. తమకు దురవస్థ సంభవింపగా వారు నన్ను బహుశీఘ్రముగా వెదుకుదురు.
అది సంగతి. దేవుడు ఏమంటున్నాడండి, ఎప్పుడైతే మీరు మీ హృదయాన్ని నా మీద తొలగించుకుని భక్తిహీనులై మీరు ఇష్టానుసారంగా జీవించినప్పుడు, తర్వాత మీకు శ్రమలు వచ్చినప్పుడు మీ మనసు తిరిగి నా దగ్గరికి వచ్చే వరకు కూడా నేను నా స్థలంలో మౌనంగా ఉంటాను. అందుకనే దావీదు అంటాడు అనమాట, నీ ముఖమును మరుగు చేసుకోకని చెప్తాడు. కనుక ఎప్పుడు కూడా దేవుడు మనల్ని చూడాలని, మన ఇబ్బందుల్లో, మన శ్రమల్లో, కష్టాల్లో, దుఃఖాల్లో మనకు తోడుగా ఉండి విడిపించాలని, తద్వారా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ప్రభువుని ఘనపరుస్తారని, ప్రభు సేవ చేస్తారని ఆ ఉద్దేశంతో అటువంటి సంబంధ సహవాసాలు క్రీస్తు యేసు ద్వారా దేవుడు మనకి ఇచ్చాడనమాట. సో అటు పాత నిబంధనలో మన ప్రియులైన వారు లేక ఇశ్రాయేలు చేసినట్టుగా మనం చేయకూడదు. వారు దేవునికే ప్రియులు కానప్పుడు మనం కూడా వారిని ప్రియులు అని చెప్పలేము. కనుక ఆ విధంగా మనం కూడా దేవునికి ప్రియులుగా ఉండాలంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని హెబ్రీ 11:6లో ఈ మాట చూస్తాం. కనుక జాగ్రత్తగా ఉండాలి. అయితే తిరిగి మళ్ళీ 5వ అధ్యాయానికి వద్దాం. ఆ దినము నేను నీలో గుర్రములు ఉండకుండా వాటిని బొత్తిగా నాశనం చేతును, నీ రథములను మాపివేతు. గుర్రాలని రథాలని ఆధారం చేసుకుని దేవుని మీద ఆధారపడకుండా ఈ ప్రజలు చేస్తున్నారు. మనం కూడా సరైన ఉద్యోగం ఉంటే, ఆస్తిపాస్తులు ఉంటే, లేకపోతే ఇది ఉంటే అది ఉంటే కూడా వాటి మీదకి వెళ్ళిపోతుంది. దాన్ని బట్టి నేను జీవించేస్తాను, నేను చేసేస్తాను అనుకుంటాం. అది చాలా ఆత్మీయ జీవితాన్ని నష్టాన్ని కలుగజేస్తుంది, దేవుని నుండి దూరపరుస్తుంది. అట్లాగే మనం దేన్ని కూడా నమ్ముకోకూడదు. ప్రభువైన యేసుక్రీస్తునందే ప్రతి విషయంలో ఆధారపడాలి. వాటి మీద మన మనసు వెళ్ళకూడదు. తర్వాత నీ దేశమందున్న పట్టణములను నాశనం చేతును, నీ కోటలను పడగొట్టుదును, నీలో చిల్లంగి వారు లేకుండా నిర్మూలము చేతును. సో వీరిని ఆటంకపరిచేవి ఇక్కడ నీ పట్టణాలని నాశనం చేస్తాను. పట్టణాలు కట్టుకోవటానికి దేవుడు వారికి శక్తిని ఇచ్చాడు. ఆ పట్టణాన్ని నాశనం చేస్తాను, కోటలను నాశనం చేస్తాను. అందుకనే ఇక్కడ కీర్తన 18లో తీయనవసరం లేదు. దావీదు కూడా అంటాడు, నా కొండ, నా కోట, నా శైలము, నా దుర్గము నీవే అంటాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువే మనకి కోటగా ఉన్నాడు. శత్రువు సైతము ఇంకెవరూ కూడా యేసు ప్రభుని దాటి మనల్ని పాడు చేయలేరు. అటువంటి రీతిగా ఉంటే వాళ్ళు కొండ పట్టణాలని తర్వాత కోటల్ని ఆధారం చేసుకుని మేము భద్రంగా ఉంటాం అనుకున్నారు. ఉండలేరు, శత్రువు వచ్చి నాశనం చేస్తాడు. నీలో చిల్లంగి వారు లేకుండా నేను నిర్మూలన చేతును. వారిని మభ్యపెట్టడానికి లేనిపోని సోది మాటలు చెప్పేవాళ్ళు కూడా వారి మధ్యలో ఉన్నారు. వారి మాటలు విని కూడా యెహోవా మీద నుండి వారి హృదయాన్ని, విశ్వాసాన్ని మళ్లించుకుంటున్నారు. 12వ వచనం, మేఘములను చూసి మంత్రించేవారు ఇక నీలో ఉండరు. మేఘాలను కూడా వారు మంత్రాలు వేసి మేము ఇది చేస్తాం అది చేస్తామని ఇవన్నీ కూడా అన్యజనులు చేసేవన్నీ వారి మధ్యలోకి వెళ్ళిపోయినాయి. నేటి క్రైస్తవుల్లో చాలామంది ఇలాంటి వాళ్ళు ఉంటారు. మీకు కనపడరు కానీ అక్కడక్కడ మాకు కనపడుతారు, మీకు కూడా కనపడవచ్చు. కాబట్టి అటువంటి వాటి జోలికి మనం పోకూడదు. మంత్రాలు తంత్రాలు ఏం అవసరం లేదు మనకి. కేవలం విశ్వాసం ద్వారా ప్రార్థన మాత్రమే చేయాలి.
13వ వచనంలో, నీ చేతి పనికి నీవు మ్రొక్కకుండానట్లు చెక్కిన విగ్రహములను దేవతా స్తంభములను నీ మధ్య ఉండకుండా నాశనం చేతును. దేన్ని ఆధారం చేసుకుంటున్నారో వాటన్నిటినీ కూడా తొలగిస్తానని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. చేతులతో చేసిన వాటినే వారు మొక్కుతున్నారు, విగ్రహాలని, దేవతా స్తంభాలని వారి మధ్య పెట్టుకుంటున్నారు, వాటన్నిటినీ కూడా నాశనం చేస్తానంటున్నాడు. అయితే క్రీస్తు యేసులో మనందరికీ కూడా మారు మనసు ఇచ్చి అవన్నీ లోకంలో ఉన్నప్పటికీ మన చుట్టుపక్కల ఉన్నప్పటికీ కూడా వాటి జోలికి పోకుండా మన మనసును మార్చాడు. ఎప్పుడు కూడా విడిచిపెట్టిన దాని జోలికి మనం పోకుండా జాగ్రత్తగా ఉండాలి. కుక్క తన వాంతికి తిరిగినట్టు, కడగబడిన పంది తిరిగి బురదలోకి వెళ్ళినట్టుగా ఉంటుంది అలా చేస్తే. అయితే మీరందరూ మనమందరూ అట్లా చెయ్యం. కాబట్టి మన మనసు మారు మనసు స్థిరంగా ఉన్నది, జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది విశ్వాసంలో బలహీనులైన వాళ్ళు మంత్రజ్ఞుల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. ఏమవుతుంది, సమస్య పరిష్కారం అవుతుందా, ఈ రోగం బాగా అవుతుందా, అదవుతుందా, ఇదవుతుందా అని చెప్పించుకుంటారు. అటువంటి పరిస్థితులు మనకు అవసరం లేదు. సో ప్రభువే మనకి అన్ని విషయాలు సహాయపడతాడు. అందుకని సావాసం, సంఘ సావాసం సరిగ్గా ఉండాలి. సో అప్పుడు మనం బలహీనలు కాకుండా ఉంటాం. ఇశ్రాయేలు వాళ్ళు ఉండకున్నట్లు చేస్తాం. నీ మధ్యను దేవతా స్తంభములు ఉండకుండా వాటిని పెళ్ళగింతును, నీ పట్టణములను పడగొట్టుదును. పట్టణాలను కూడా ఏం చేస్తున్నాడండి? పడగొడుతున్నాడు. వీటన్నిటిని ఆధారం చేసుకుంటున్నారు. నేను అత్యాగ్రహం తెచ్చుకుని నా మాట ఆలకించని జనములకు ప్రతీకారం చేతును, ఇదే యెహోవా వాక్కు. చాలా అత్యధికమైన కోపం తెచ్చుకుని నా మాట ఆలకించని జనులు, మాట ఆలకించని జనులు. చాలామంది మీటింగ్లు ఉంటాయి, వాక్యం చెప్తూ ఉంటాం, ఇది దేవుని మాటలు, ఇవి ఆలకించకుండా చాలామంది తప్పించుకుంటూ ఉంటారు. సో కాబట్టి వారు దేన్ని ఆధారం చేసుకుంటున్నారు, దేవుని మాట ఆలకించకుండా దూరంగా ఉండడానికి కారణాలు ఏంటో వాటన్నిటిని బట్టి దేవుని కోపం వచ్చినప్పుడు వారిని దర్శిస్తే అది భయంకరంగా ఉంటుంది. అలా లేకుండా జాగ్రత్తగా మనం ఉందాం. దేవుని మా వాక్యాన్ని ఎప్పటికప్పుడు అనుదినం కూడా విందాం. మనకి అనేకమైన సదుపాయాలు ఉన్నాయి, నేరుగా వస్తున్నారు. అత్యవసరమైన పరిస్థితుల్లో, రాలేని పరిస్థితుల్లో మీకు మెసేజెస్, లింక్స్ పంపిస్తున్నాము. కొంతమంది వింటున్నారు, కొంతమంది వినట్లేదు, కొంతమంది పూర్తిగా వినట్లేదు, లేకపోతే అక్కడక్కడ వింటున్నారు. అట్లా లేకుండా ఎప్పటికప్పుడు దేవుని వాక్యం విని దేవునికి అనుకూలమైన జీవితంలాగా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. లేకపోతే ఆయన ముఖాన్ని మనం దాచుకున్నాడంటే మనకు ప్రాబ్లం అవుతుంది. అయితే మన భక్తి ఈ లోకం కొరకు కాదు, కానీ మన భక్తి పరలోకం కొరకు. కాబట్టి అది చాలా ప్రాముఖ్యమైనది. అది శాశ్వతమైన వాటితో మన విశ్వాసం లింక్ అయి ఉంది, మన నిరీక్షణ వాటితో లింక్ అయి ఉంది. మన ప్రభు దానికి లింక్ చేశాడు. కాబట్టి ఇప్పుడు వారు భూ సంబంధమైన పట్టణాలని, కోటల్ని, వీటిని పోగొట్టుకున్నారు. అయితే మనది అన్నిటికంటే శ్రేష్టమైనది, వాటిని పోగొట్టుకోకూడదు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే నిర్లక్ష్యంగా ఉంటున్న వారు చాలామంది ఉంటున్నారు. అలా లేకుండా వారి కొరకు ప్రార్థన చేస్తూ మనం కూడా జాగ్రత్తగా ఉందాం. మన కుటుంబీకులను కూడా మనం పురుగొల్పుకుని హెచ్చరించి జాగ్రత్తగా ఉందాం. ప్రార్థనలోకి వెళ్దాం.